హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇవి వచ్చి మా ఇంటి వెనకాల ఉన్న పసుపు మొక్కలు అనమాట. పసుపు దుంపలు వేసాము. ఇదిగోండి దుంపలు వర్షానికి మొత్తం మట్టి కొట్టుకుపోవడం వల్ల దుంపలు కనిపిస్తుంది చూసారా? మొత్తం అయితే చక్కగా మొక్కలు వచ్చేసినాయి. చూడాలి ఎన్ని కేజీలు మనం హార్వెస్ట్ చేస్తాం అనేది. సో ప్రస్తుతానికైతే ఇది పసుపు. నెక్స్ట్ వచ్చి ఇక్కడ కొంచెం గ్యాప్లో ఇదిగోండి బీర మొక్కలు వేసాము, అక్కడ బెండ మొక్కలు. అట్లాగే ఇగోండి వాడేసినవి గోంగూర ఉంటాయి కదండి, అవి కూడా గుచ్చామన్నమాట. ఇది ఎక్కడంటే చిన్న వేసాము, ఇవి చూసారా? ఇంకా యాక్చువల్గా అయితే వర్క్ ఉంది. ఇదంతా ఇంకా మట్టి దోలించేసి ఇట్లా చుట్టూ నాపరాలు వేసామన్నమాట. అయితే ఇంత ఖాళీ ప్లేస్ని ఎందుకు వదులుకోవాలి అని చెప్పేసి నా ప్లేస్లోనే కొంచెం కొంచెంగా అయితే మొక్కలు పెట్టామండి. అదే అంటారు పిచ్చి ఎక్కువైతే ఇట్లాగే ఉంటుంది, నడవడానికి కూడా ప్లేస్ ఉంచట్లేదు అని చెప్పేసి మా ఇంట్లో వాళ్ళు తిడుతున్నారు. సరే అనమాట. అంతకుముందు అయితే ఇక్కడ పెద్ద గోంగూర మొక్క ఉండేది, దాని విత్తనాలు పడి వచ్చినట్టున్నాయి మొక్కలు. సో ఇదండి ప్లేస్. ఈ చిన్న సందు అనమాట ఇంటి వెనక, ప్రహరీకి నేను ఇంటికి సందు. ఈ సందులో కూడా కొన్ని లీఫీ వెజిటేబుల్స్ వేయాలి అనుకుంటున్నాను. ఆల్రెడీ ఇటువైపు సందులో అయితే చూసారా, ఇదంతా తోటకూర వచ్చిందనమాట. నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ బాగుంది చూడండి తోటకూర. సో కొంచెం మనం గార్డెన్ స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు కొంచెం ప్లేస్ ఉంటే కూడా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు అండి. సో ఏది ఇంకా గోడ కట్టాం కదండి, ఇది గోడ కట్టాము టూ సైడ్స్ అనమాట, ఇంటికి టూ సైడ్స్. ఆ గోడ మీద కూడా ప్లేస్ వేస్ట్ చేయకూడదని చెప్పేసి ఇట్లా మనం పెరుగు తెచ్చుకున్న 1 లీటర్ ఉంటాయి కదా, దాంట్లో ఇది వచ్చేసి అయితే స్పైడర్ ప్లాంట్ అనమాట. అది కూడా మెయిన్ రోడ్, అది రోడ్డు పక్కన వెళ్ళే వాళ్ళకైతే చక్కగా కనిపిస్తూ ఉంటుంది. ఇది స్పైడర్. నెక్స్ట్ ఇది వచ్చేసి ఒక క్యాక్టస్ టైప్ అనమాట. ఇది కూడా వేస్ట్దే, చైర్లో వచ్చే పాట్ ఇది అనమాట. దాంట్లో కూడా మనం మొక్కలు పెట్టాం. దీనికి వచ్చేసి బ్లూ కలర్ ఫ్లవర్స్ వస్తాయండి, బ్లూ పింక్ వైట్ కూడా ఉంటాయి.
నెక్స్ట్ ఇది వచ్చి దీంట్లో కలంచి ఉంది, చూసారా కలంచి. నెక్స్ట్ ఇది వచ్చేసి ముళ్ళగా ఉంటుంది మొక్క, దీనికి మనకి పింక్ కలర్ ఫ్లవర్స్ అయితే వస్తాయండి. అట్లాగే ఇది చిన్నది మగ్గులాగా ఉంది చూసారా, దీంట్లో ఇదిగోండి బ్రహ్మకమలం అనమాట. నెక్స్ట్ ఇది కూడా మన పోపు దినుసులు ఏదో ప్లాస్టిక్ డబ్బా అనమాట. అది కూడా చాలా వరకు పోయింది, డ్యామేజ్ అయిపోయింది కింద ఎక్కడో. సరే వేస్ట్ చేయడం ఎందుకని దీంట్లో చిన్నది అలోవెరా పెట్టాను, బాగుంది కదా. నెక్స్ట్ ఇది వచ్చేసి ఒక టైప్ ఆఫ్ స్పైడర్ ప్లాంట్ అనమాట. చూసారా, మన దగ్గర స్పైడర్ ప్లాంట్ కలెక్షన్ ఒక 3-4 వెరైటీస్ ఉన్నాయండి. ఇదిగో బాగుంది కదా. ఇది కూడా ఒక బొకే టైప్లో వస్తుంది, కానీ కొంచెం బార్డర్ వేరుగా వస్తుంది. ఇది కూడా ఒక టైప్ ఆఫ్ క్యాక్టస్లు సెక్లైన్స్ అంటారు కదండి, అట్లా అనమాట. బాగుంది ఇది కూడా. నెక్స్ట్ ఇది వచ్చేసి పెన్సిల్ క్యాక్టస్ అంటారు కదండి. చూసారా, మీకు అక్కడ ప్లాంట్ పెద్దగా ఉండటం వల్ల తెలియట్లేదు. ఇదిగోండి ఇక్కడ పెట్టాను చూడండి, పెన్సిల్ క్యాక్టస్ అనమాట. సో ఇది అంటే గోడ పక్కన ఉన్న సందే కాదు, <laughs> గోడని కూడా యూజ్ చేసుకోవచ్చు అని అనమాట. ఇది కూడా ముళ్ళున్నాయి మొక్క క్యాక్టస్ టైప్లో, కాకపోతే చూడటానికి ఇవంతా ఇట్లా గోడ పైన అందంగా అనిపిస్తూ ఉంటాయి. అయిగోండి వరుసగా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇది చూసారా, అంతా ముళ్ళే, కానీ అదొక స్టైల్ అనమాట. ఎందుకు అంటే ఇవి షోగా కూడా బాగుంటాయి, ముళ్ళగా ఉన్నా కూడా షోగా కూడా బాగుంటాయి అన్నమాట. కొంచెం మెయిన్ రోడ్ పక్కన అవడంతో మాకు లారీలు డిస్టర్బెన్స్గా ఉంటాయి. ఇదొకటి అడీనియం అండి. ఇది కూడా ఇక్కడ క్రాస్ రోడ్స్ రెస్టారెంట్స్ నుంచి తెచ్చుకున్న బిర్యానీ పాట్ అనమాట. అది కూడా కొంచెం క్రాక్ వచ్చింది, అయినా వేస్ట్ చేయడం ఎందుకులే అని చెప్పేసి ఆ అడీనియంలు ఉంచామండి. ఒక 1 ఇయర్ ఉంచితే కొంచెం మంచి షేప్ అవుట్ వస్తాయి కదా, ఆ మంచి షేప్ వచ్చినప్పుడు మనం దీన్ని వేరే దాంట్లోకి మార్చుకోవచ్చు. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇది కూడా రెస్టారెంట్దే బౌలు. అయితే దీంట్లో వచ్చేసి దీని మీద ఇంకా చిన్న చిన్నగా లీవ్స్ లాగా వస్తాయి కదండి, అదనమాట. చూసారా, ఇది ఒకటి. సో మళ్ళీ ఇక్కడ నుంచి చూస్తే ఇట్లా ఉంటుంది అనమాట, బాగుంటుంది. మళ్ళీ ఇక్కడ కూడా ఒక టైప్ ఆఫ్ స్పైడర్ ప్లాంట్, ఇది కూడా బొకే షేప్లో వచ్చింది చూసారా. నెక్స్ట్ ఇది వచ్చి ఇది వచ్చి కలర్స్ కలర్స్ లీవ్స్ అండి, చూసారుగా. నెక్స్ట్ ఇది ఇన్సులిన్ ప్లాంట్ అంటారు కానీ ఇది ఇన్సులిన్ ప్లాంట్ కూడా కాదు, రణపాల కూడా అంటున్నారు. రణపాలలో కూడా ఇది ఒక టైప్ అంతేనంట, ఆ రియల్ రణపాల వేరే ఉంటుంది అంటున్నారు. నెక్స్ట్ ఇదొక టైప్ స్నేక్ ప్లాంట్ అండి. సో ఇదొక టైప్ స్నేక్ ప్లాంట్, అదిగోండి అక్కడ నుంచి సరే గేట్ అవతల వైపు అదొక రకం స్నేక్ ప్లాంట్ అనమాట. సో ఓవరాల్గా లుక్ అయితే గేట్ మీద ఇట్లా ఉన్నాయి. సో అన్నిట్లోకి ఇది కొంచెం డిఫరెంట్ కలర్, మిగిలిన గ్రీన్గా ఉన్నా కూడా ఒకటి డిఫరెంట్ కలర్ అనమాట. ఇట్లా ప్లాంట్స్ అన్నీ. సో ప్లేస్ తక్కువ ఉంది, పాట్స్ కొనాలి అనే అవసరం కూడా లేదు. మన దగ్గర ఉన్న పాట్స్తోనే లేదా ఉన్న నేలను కూడా యూస్ చేసుకోవచ్చు. చూసారా ఇక్కడ సందులోనే ఇవి ఉన్నాయి, పక్కన గోడ, గోడ పైన ఇవి ఉన్నాయన్నమాట. సో ప్లేస్ తక్కువ ఉన్నా కూడా మనం యూటిలైజ్ చేసుకోవచ్చు. సో అందానికి ఇంకా గోడ అవతల కూడా కొంచెం ప్లేస్ ఉంది, ఆ ప్లేస్ని మనం ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలని చూస్తున్నాను అనమాట. సో నెక్స్ట్ అది వచ్చేసి మాది గోరింటాకు మొక్క, నెక్స్ట్ వచ్చేసి దబ్బ చెట్టు అనమాట. సో ఇంకా కొన్ని అప్డేట్స్ ఇస్తాను, మనం కొంచెం ఒకసారి పైకి కూడా వెళ్ళొద్దాం. చూసారు కదా ఈ సందు కూడా ఖాళీగా ఉంది కదా, ఇక్కడ నేనైతే మెంతి కూర వేయాలి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. 25 మెంబర్స్ వాచ్ చేసినట్టుగా నాకు. ఒకసారి అయిగోండి ఆ మొత్తం అయితే పసుపు అనమాట. సో లైక్ చేయండి. అట్లాగే మీరు ఎంతమంది ఇలా మొక్కలు పెంచుతున్నారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లాగే మన ప్రహరీ అవతల కూడా ఖాళీ స్థలం ఉందండి, చక్కగా మనకి ఎవరైనా ఇస్తే అది కూడా యూస్ చేసుకోవచ్చు అని చూస్తున్నాను. ప్లాన్ చేయాలి అట్లీస్ట్ నెక్స్ట్ ఇయర్కైనా సరే గార్డెన్ని పెంచుతున్నాను అనమాట. నెక్స్ట్ ఇంకొంచెం ఇదిగోండి నార్లు పోసాను బయట, అదైతే నారు. నెక్స్ట్ ఇదిగోండి జామ చెట్టు. నెక్స్ట్ ప్లాంట్ ఈ కూడా కొన్ని పెట్టాలి అనుకుంటున్నాను. ఇదైతే వాష్రూమ్ పైన అండి. మన దగ్గర ఉన్న సక్లెంట్స్ క్యాక్టస్లో ఇది ఒక టైప్ అనమాట. ఇదిగోండి ఇది కూడా అంతే చిన్న మొక్క.
ఇది కూడా బ్లూ కలర్ ఫ్లవర్స్ వస్తాయి దీనికి కూడా. యాక్చువల్గా పైన దీంట్లో కూడా బీర గింజలు పెట్టాను. మనకు తగినట్టే ఇక్కడ దీంట్లో కూడా కోడిపుంజు జుట్టు అంటారు కదండి, ఆ మొక్క వస్తుంది చూసారా గోడలో నుంచి కూడా. సో ఇంకా స్టెప్స్ ఇవన్నీ కన్స్ట్రక్షన్ కొంచెం కొత్తగా చేశాం కదా. ఇదిగోండి, ఇదే మన మరి ఎలా పడి వచ్చిందో లేదంటే ఇప్పుడు నేను గింజలు వేసానో తెలియదు కానీ బుడం దోసకాయలండి. మీకు మొన్న నేను షార్ట్ వీడియో కూడా చేశా కదా. ఇదిగోండి ఇంకా ఉన్నాయి దోసకాయలు, బుడం దోసకాయలు కనిపిస్తుంది కదా. ఇవి డ్రాగన్. ఇది కూడా ఇక్కడ కూడా ఇంకొంచెం నారు పోసాను, వచ్చింది. అంటే మన దగ్గర ఉన్నది ఎవరికన్నా ఇంకా షేర్ చేయడం కూడా ఉంటుంది కదా అని చెప్పేసి నార్లు కూడా పోసాను. టీ చిన్ని అంట. How are you అన్న, how are you, where are you from అంటున్నారు. మాది ముదినేపల్లి అండి, కైకలూరు దగ్గర, ఏపీ మాది. మరి మీరు ఎక్కడో నాకు తెలియదు కానీ నేనైతే ఏపీ కైకలూరు దగ్గర ముదినేపల్లి. ఇదిగోండి ఇదంతా వచ్చేసి డ్రాగన్. అయితే డ్రాగను 1.5 ఇయర్కి ఫ్రూట్ వస్తుంది అన్నారు. మన ఇది కూడా ఇంత పెద్దగా ఉంది మొక్క అయితే. మీరు ఎక్కడి నుంచి అండి చిన్నగారు? ఇది డ్రాగన్లో వీడు కూడా తీసేయాలని చెప్పారు. ప్రస్తుతానికైతే నేనేం తీయలేదు. ఐఎమ్ వైజాగ్. అవునా, your from Vizag, thank you. ఒక లైక్ చేయండి. ఇదండి, ఇదేమో దొండ మొక్క. నెక్స్ట్ ఇది వచ్చేసి లెమన్ అనమాట. ఎప్పుడో తీసుకున్నాము, అయితే సమ్మర్లో కొంచెం ఇది పాడైంది ఎండకి అని చెప్పేసి మొత్తం ప్రూన్ చేసేసాను అనమాట. సో చూసారు ఇప్పుడు ఇక్కడైతే చిగుర్లు వస్తున్నాయి. సో ఇది డ్రాగన్లో కూడా టైప్స్ ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి వైట్ డ్రాగను, ఇది వచ్చేసి రెడ్ అనమాట. ఎట్లా తెలుస్తుంది అంటే ఇక్కడ ఇట్లా నక్కులు నక్కులుగా ఉంటాయి చూసారా, ఇట్లా ఉంటే వైట్ అంట. ఇలా బాగా ముళ్ళు దగ్గర దగ్గరగా అట్లా ఉంటే పింక్ అంట. Already I like, okay thank you. So ఇదండి యాక్చువల్గా పైన ఉండేవి చాలా మొక్కలు అయితే తీసేసామన్నమాట. ఇదిగోండి ఇదంతా ప్లేస్ ఉంది కాబట్టి, కానీ ఇదంతా కూడా మనం వాటర్ ప్రూఫ్ చేయించాలంట మొక్కలు పెట్టాలి అంటే. సో నేచర్ చూసారా ఎంత బాగుంది అంటే, ఇదిగోండి చక్కగా రూమ్లో చూపిస్తా చూడండి. మా ఇంటి పక్కనే చెరువుల మీద అలా చూసారా మేత కొట్టడం.
సో ఇది పైనుంచి చూస్తే మనకి ఇక్కడ నుంచి రోడ్డుకి కొంచెం గ్యాప్ ఉంది కదండి. ఆ గ్యాప్లో కూడా మనం ఏదైనా ఫెన్సింగ్ లాగా వేసేసి ఒక 5-6 మీటర్స్ వదిలేసి ఫెన్సింగ్ వేసి ఇంకేదైనా ఇట్లా మొక్కలు పెట్టాలని ప్లాన్ చేస్తున్నాను. ఆల్రెడీ గోడ బయట కొన్ని మొక్కలు పెట్టాను కదా, లాస్ట్ టైం మీకు లైవ్లో కూడా చూపించాను నేను, చూసారా? సో ఇప్పుడు ఈ ప్లేస్ అంతా కూడా అనమాట, అక్కడ మట్టి ఉంది కదండి, ఆ మట్టి ఇట్లా మూటలు కట్టించేసి ఇక్కడ వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. రేపు చేయించేసి చేద్దాం అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్ అదిగోండి చూసారా, మేము నేచర్కి ఎంత దగ్గరగా ఉంటామంటే ఇంకా ఆ రోడ్డు పక్కనే చెరువులు, ఆ చెరువులు అట్లా బోట్లో వెళ్ళడం అంతా కూడా. ఇది ఒక పెద్ద చెట్టు అనమాట, మాకు నీడకి మంచి ఇదిగా ఉంటుంది చెట్టు. సో ఫ్రెండ్స్ అంతకుముందు అయితే ఇదంతా మొక్కలే ఉండేవి అనమాట, వాటిలో అన్నిటి జరిగింది. ఎందుకు అంటే ఇదంతా మేము వాటర్ ప్రూఫ్ చేయించాలి, వీలైతే ఇదంతా కూడా మడుల్లాగా కట్టించాలనుకుంటున్నాను అనమాట. సో మీలో ఎంతమందికి అయితే ఇట్లా మొక్కలు పెంచడం ఇంట్రెస్ట్ అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లాగే వాచ్ చేస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి అబ్బా. నేనైతే చాలా మందికే డ్రాగన్ స్టెమ్స్ ఇచ్చాను. సో దగ్గరలో ఎవరైనా ఉండి వచ్చి తీసుకెళ్ళగలిగిన వాళ్ళు ఉంటే డ్రాగన్ స్టెమ్స్ ఇస్తున్నాను అనమాట అడిగిన వాళ్ళందరికీ మా చుట్టుపక్కల సరౌండింగ్స్. ఎందుకంటే అందరికీ అవేర్నెస్ తీసుకురావాలి, న్యాచురల్గా మనం పండించుకొని తింటే ఉన్న టేస్ట్ లేదా మనం హెల్త్ పరంగా కూడా ఎంత మంచి అనేది తెలియాలి అందరికీ అని చెప్పేసి సాధ్యమైనంత వరకు శాప్లింగ్స్ కూడా ఇవ్వండి. నార్లు పోసాను అన్నాను కదా, ఇవి కూడా కొన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం కోసం అనమాట. సో ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చాలా గార్డెనింగ్ గ్రూప్స్ వచ్చేసాయి ఫ్రెండ్స్ ఇప్పుడు, సిటీజీ అని, వన్ ఎర్త్ వన్ లైఫ్ అని, హ్యాపీ గార్డెనింగ్స్ అని, అట్లా చాలా అంటే చాలా గార్డెనింగ్ గ్రూప్స్ వచ్చినాయి. మీరు కూడా ఏదో గార్డెనింగ్ గ్రూప్స్లో జాయిన్ అవ్వండి. వాళ్ళు ఫ్రీగా మీకు సీడ్స్ ఇస్తారనమాట. ఆ సీడ్స్ అన్నీ యూస్ చేసుకొని మంచిగా గార్డెనింగ్ చేయండి. ఇదిగోండి జామ చెట్టు. ఓకేనా ఫ్రెండ్స్? I'm also same అంటున్నారు, అవునా? Thank you.
నెక్స్ట్ వచ్చి ఇటు కూడా ఖాళీ ప్లేసే ఉంది. సో కుదిరితే ఇటు కూడా తీసుకొని ఏమైనా మొక్కలు పెట్టాలని ప్లాన్ చేస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? చూసారా నేచర్ ఎంత బాగుందో. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు లైవ్ 15 మినిట్స్ చేద్దాం అనుకున్నాను, 17 మినిట్స్ అయిపోయింది. ఓకేనా friends? Thank you, thank you for watching. Support చేసిన ఒక్కొక్కరికి చాలా చాలా thanks అండి. ఇదిగోండి, ఇది మా ఇంటి పైనుంచి వ్యూ అనమాట. చూసారు కదా. సో విలేజ్ అట్మాస్ఫియర్ అయితే ఎంత బాగుంటుంది. Okay friends, thank you so much లైవ్కి వచ్చినందుకు. ఇంకా మన గార్డెన్ అప్డేట్స్ అయితే నేను త్వరలోనే ఇస్తూ ఉంటానండి. ఓకేనా? Thank you, bye bye, take care.